Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా స్వీట్ కార్న్తో పులావ్ను ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. కుక్కర్లో ఈజీగా టేస్టీగా ఈ పులావ్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా పెట్టవచ్చు, లేదంటే లంచ్ డిన్నర్ దేంట్లోకైనా కూడా ఈ పులావ్ను మనం చేసుకుని తినవచ్చు. ఇప్పుడు స్వీట్ కార్న్ సీజన్ కాబట్టి ఇలా స్వీట్ కార్న్తో వెరైటీ వెరైటీ రెసిపీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని తినవచ్చు. అలాగే ఈ పలావ్లోకి కర్రీ ఏదైనా కూడా కాంబినేషన్గా గ్రేవీ కర్రీ ఏదైనా కూడా బాగుంటుంది. నేను క్యాప్సికమ్ టమాటా గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసుకున్నాను. ఆ వీడియో కూడా త్వరలోనే పెడతాను. ఈ రెండింటి కాంబినేషను చాలా సూపర్గా ఉంది. లేదంటే మీరు ఆనియన్ రైతాతోనైనా కూడా ఈ పలావ్ రెసిపీని తినవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా కుక్కర్ తీసుకుని అందులోకి ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్, అలాగే వన్ టీ స్పూన్ గీ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాను వేసుకోవాలి. నాలుగు యాలకులు, ఐదు లవంగాలు, ఒక ఐదు మిరియాల గింజలు, అలాగే రెండు ఇంచులు దాల్చిన చెక్క ముక్క వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెండు బిర్యానీ ఆకులు, అలాగే రెండు ఉల్లిపాయలను ఇలా పొడు పొడుగ్గా చీలికల్లా చేసుకుని వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని వీటిని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్న ఈ ఆనియన్స్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు బ కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, అలాగే వన్ కప్ వరకు క్యారెట్ ముక్కలు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ మన ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి టూ కప్స్ వరకు స్వీట్ కార్న్ని వేసుకోవాలి. స్వీట్ కార్న్ని ముందుగా ఏమీ ఉడికించిన అవసరం లేదు. నార్మల్గా ఇలా గింజలు ఒలిచేసుకుని వేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ రైస్ వరకు చేస్తున్నాను. దానికి గాను నాకు రెండు స్వీట్ కార్న్స్ పట్టాయి. ఇలా టూ కప్స్ వరకు గింజల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మసాలాలు అన్నీ కూడా మనం వేసుకున్న వెజిటేబుల్స్కి ఫ్లేవర్స్ అన్నీ కూడా పడతాయి. తర్వాత ఒక అరగంట ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న బాస్మతి రైస్ని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసేసుకుని నార్మల్ రైస్ని ఒక్కటి వేసుకోవాలి. ముందుగా ఇలా రైస్ వేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను, మీరు నార్మల్ రైస్తోనైనా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ ఏమీ మారదు. చాలా కమ్మగా తక్కువ మసాలాలతో చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్ కార్న్ పులావ్ అన్నది. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా ఇలా ఫ్రై చేసుకుని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఈ బియ్యాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. మనం గరిటెతో కలుపుకున్నప్పుడు బియ్యం విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. తర్వాత వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. అదే మీరు సోనా మైసూరి బియ్యం తీసుకుంటే కనుక వన్ గ్లాసు రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ సరిపోయాయి. ఇప్పుడు ఇదంతా ఒకసారి వాటరు, బియ్యం, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇది సాల్ట్ సరిపోయిందో లేదో కొద్దిగా టేస్ట్ చూసుకుని, సాల్ట్ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా సాల్ట్ వేసుకుని అడ్జస్ట్ చేసుకుని మరలా ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానిచ్చుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో కన్నా మీడియం ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా విజిల్ వచ్చి విజిల్ చల్లారిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన ఉంచేసుకుని తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో స్వీట్ కార్న్ పులావ్. మనం కుక్కర్లోనే ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం విజిల్ వచ్చి చల్లారిన తర్వాత పది నిమిషాల వరకు ఈ కుక్కర్ని కలపకుండా అలాగే ఉంచేస్తే కనుక మనకు రైస్ పొడి పొడిగా వస్తుంది. అదే వేడి వేడి మీద తీసేస్తే కనుక ముద్ద అయిపోతుంది. ఇప్పుడు స్వీట్ కార్న్ పులావ్ని వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ పులావ్ రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా ఏ గ్రేవీ కర్రీనైనా కూడా తినవచ్చు. నేనైతే క్యాప్సికమ్ టమాటా గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేశాను. ఇలా ఉత్తిగా అయినా తినేయవచ్చు, లేదంటే కర్రీ వేసుకుని కర్రీ కాంబినేషన్గా అయినా కూడా తినవచ్చు. మనం పలావ్ తక్కువ మసాలాలతో చేస్తున్నాం కాబట్టి గ్రేవీ కర్రీ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే ఆనియన్ రైతాతో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ క్యాప్సికమ్ టమాటా గ్రేవీ కర్రీ నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.